గెలుపుకోవడం దైవాధీనాలు దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏమి లేదు బాధ్యత విధంగానే నేను ఎమ్మెల్యేగా నా పనిచేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఓ బాధ్యత నాకు అప్పు చెప్పినారు కాబట్టి ప్రజలు ఆ ప్రజల బాధ్యతను నేను ఊసా తప్పకుండా చేస్తా అని చెప్పేసి కూడా నమ్మకం ఉంది ఏదన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళని నమ్మద్దు అనేది మాత్రం చెప్పగలుగుతా ఉన్నాం ఎన్నో ప్రకల్పాలు పడుతున్నాడు ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా చూస్తూనే ఉన్నాం ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరు అరవడం జరిగింది చూస్తూ ఉన్నాం ఓడించేది లేనిది ప్రజలే తీర్పిస్తారు దాని గురించి ఆలోచన లేదు ఇరవై రెండు రోజులు మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే ఇరవై రెండు తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది ఏది ఉన్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది నాకు నమ్మకం ఉంది నా ప్రజల మీద నేను చేసిన డెవలప్మెంట్ నాకుంది డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు చెప్పినంత మాత్రమే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్తున్నాను జరుగుతాన్ని ఏదన్నా ప్రజలు ఆధునిక ప్రజలు ఏ విధంగా ఉంటారంటే ఎవరైతే పనిచేయగలుగుతూ ఉంటారో ఎవరైతే అందుబాటులో ఉంటారో ఎవరైతే మాకు పలుగుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం ఏదన్నా మనమేమి ఎవరికి అన్యాయం చేయలే ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా పదవి ఈరోజు మూడు సార్లు ఇచ్చారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు పది ఇచ్చారు ఏదన్నా మళ్ళీ నాలుగో కూడా నన్ను గెలిపిస్తారు నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసేది చాలా ఉంది అదొంట్లో మాకు వచ్చిన ఈ ఐదేళ్ళలో ఎంత ఐదు కావాల్సో అంతవరకు పనిచేసినాం మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం బైపాట్ రోడ్ తీసుకొచ్చాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం కాంప్లెక్స్ కడతా ఉన్నాం గడప గడపలో అన్ని రకాలుగా నలభై లక్షలతో అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం మైనార్టీ ఉర్దూ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చాం మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసాం ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసేది రోడ్లు వెళ్ళి చేసే కార్యక్రమం ఉంది టూ మళ్ళీ ఆటో ఏర్పాటు ఉంది ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి నమ్మకం నాకు ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారెంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి పీఠం చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది ఏదన్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే క్యాంటీన్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు ఏదన్నా ఆదోన్లో దోణలో అందరి భావంతో హిందూ ముస్లిం సోదర భావంతో బాగా కలిసి ఉంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తూ ఉండే పరిస్థితి ఉంది ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ ఆదోని అన్ని విధాలుగా ఏదో రకంగా డివైడ్ చేసి చూడాలని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను కూడా గమనించాలని చెప్పేసి నేను ప్రయత్నం కోరుతా ఉన్నాను ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను లోకల్లో ఉన్నవాణ్ణి నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తాన నమ్మకం నాకుంది ఏదన్నా కూడా మీరు ఏ విధంగా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది మీరు చూస్తూ ఉన్నారు వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు మీటింగ్ కత్తులు తిప్పుతారు అన్ని రకాలుగా అంటే ఏ ఏమి ప్రజలకి ఏమి సూచనలు ఇస్తానో నాకు తెలీదు ఏదన్నా కూడా వాళ్ళు ఏదో ఆ విధంగా చేస్తే ఎమ్మెల్యే మీద ఏదో అభాండవాళ్ళు వేస్తే ఏదో రకంగా ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఆలోచన వాళ్ళు ఉండొచ్చేమో కానీ ప్రజల తీర్పు నవంబర్ పదమూడున మే మే పదమూడున ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా జూన్ నాలుగో తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు ఎవరు లేదు రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఈరోజు మా నామినేషన్ బాకాల్ చేసాం చాలా సంతోషంగా ఉంది ప్రజలంతా కూడా నాకు అండగా ఉంటారని నమ్మకం ఉంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి విద్యావంతులు యువత అన్ని వర్గాల వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తా నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను